విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత అఖండ రాజయోగం శని సంచారంలో మార్పు వల్ల పట్టబోతున్నటువంటి మూడవ రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శని సంచారంలో మార్పు జరిగిన మీనరాశి పదకొండో రాశి అవుతుంది. అంటే మీనరాశి వాళ్ళకి ఉగాది తర్వాత సంవత్సరం మొత్తం కూడా శని భగవానుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు, ఏకాదశంలో సంచారం చేస్తున్నాడు. పదకొండో స్థానంలో శని సంచారం ఉంటే కొద్దిగా కష్టపడ్డా వంద రెట్లు విశేషమైన ఫలితం ఉంటుంది. ఉన్నట్టుండి వృత్తిపరంగా అద్భుతమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది, బ్రహ్మాండమైన ప్రమోషన్లు వస్తాయి, కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది, విశేషమైన ధనలాభం కలుగుతుంది, కుటుంబంలో అందరూ కూడా అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. శని లాభస్థానంలో సంచారం చేయటం వల్ల ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా వృషభ రాశి వాళ్ళకి ఉగాది తర్వాత అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి.